నీ ఆటపాటలతో ఆనందం చెందే సమయము కాదు ఇది.
ఆహా,
నా మనసులో ఒక చింతమున్నది, అది అలాగనే తెలుపుతున్నా, ఆలకించి విను.
అలాగే తెలపండి ప్రణేశ్వర.
ఆహా, ఏయ్ బామ వినువే బంగారు కోమాలియా బామ దొరసాని అలాగు కంటి మాటలు ఆలకించావే బామ దొరసాని అలాగు. 7 మంది కొడుకుల సంపాద మనకు కలిగినారే,
అవునండి,
6 మంది కొడుకులకు బామ ఎద్దులు ఉన్నాయే బామ. మన చిన్న కొడుకు జంగల్ రెడ్డికి ఎద్దులు కావాలనే బామ.
అవునులే ప్రణేశ్వర,
నేను పరమట దేశము వెద్దుల బేరము పోతల చీనానే బామ. నువ్వు తల్లరి వాణి వెంట తీయవే బామ దొరసాని.
అలాగే ప్రణేశ్వర.
కత్తి వందాము కట్టి పంపావే బామ దొరసాని ఎలాగో. ఆయి బామ దొరసాని నాకు 7 మంది కుమారులు మనం కలిగి ఉండగా 6 మందికి ఎద్దులున్నాయి.
ఆ ప్రణేశ్వర, అవునండి ఉన్నాయి.
చక్కగా సేద్యాలు చేసేవాళ్ళు. మన చిన్న కుమారుని వెంకటరెడ్డికి ఎద్దులేని కారణమున ఉక్కరు మిందుకరు రిపోర్టులు పెట్టుకొని మన చేతమంతా బందిరిపోతున్నది.
అవునులే. శివ శివ ప్రణేశ్వర, అందుకని ఏం చేయాలి ప్రణేశ్వర?
నేను పరమట దేశం ఎద్దులు వారిని పోదాల్సి ఉన్నాను.
ఆహా,
తక్షణమే నువ్వు తలారి వాడిని వెంట తీసుకొని వెళ్ళి సద్దివన్నము 10,000 రూపాయల పైకి కట్టి పంపినా నేను పరమట దేశం ఎద్దుల వారిని పోదలిచి ఉన్నాను దేవి.
తీసుకొని. ఆహా, అలాగే ప్రణేశ్వర.
ఆయ తలారి, ఏం చేస్తాడవరా?
నా బిడ్డ
బిడ్డను పక్కల పండేసుకో తెలుస్తుంది.
నిద్రపోతా.
బాగా నిద్రపోతావు నువ్వు.
ఓ ఈ నిద్రపోయే రకం కాదా?
ఆహా, రాగిపిండి ఎత్తుకొచ్చే రకము.
నీకేం రే?
నువ్వు మూసుకొని ఉండరు, నీకేలా అన్నిటికీ పుల్లలు వేస్తావా?
హాయ్, నువ్వు ఈ పక్కరా, వస్తలేదు. హాయ్ తలారి, నీవు తక్షణమే మీ అమ్మ దగ్గర పోయి
రెడీ? నువ్వు రెడీనమ్మా?
వెళ్ళరా.
ఏంటికప్పా తోడుకొని పోతే వెనకింటి, నీ ముందర పోతే వెనకరా.
పిలుచుకొని పోయాక
అది
వెనకైతే వస్తాలే,
వెనకే బాబు రావాల్సింది.
నరికితే అట్లే దూరంగా పోవాలి నువ్వు.
వెనకాలనే దూరంగా.
అట్లా వెనకాలే పోతాను, వెనక పోతానంటే పొడుస్తాను యా మారితే చాలు.
సరేలే
ఏయ్, తక్షణమే మీ అమ్మ ఎంబడి వెళ్ళి సర్దిబాదుని కట్టించుకొని రాబో.
వెళ్ళి. అవునా, సరే పదం పదమ్మా.
అలాగే వెళ్దామనైనా?
నాకు చూపిస్తావా?
నిజంగానే చూపిస్తానైనా. ఏముంది,
ఏం చూపించాలరా నీకు?
వంట రూమ్ కొత్త టైల్ చేసినారంటున్నా.
నోరు తెరినైనా, నోరు తెరు.
ఏడేడు 14 ఏండ్లు.
కొత్త
తక్కువ నా కొడక, నువ్వు ఇంట్లో పోతున్నావు, వంట రూమ్ దగ్గర ఉరుకు పోతున్నావు నువ్వు.
కిటికీలో చూపిస్తాలే నాయనా, ఇంట్లోకి రానిలేండి, నేను నాకు తెలియదేమే.
సరే సరే. మా అమ్మ మంచిదే.
తక్కువ ఉన్న బట్టలతో వాకిలతోనే పెట్టిండి, నేను కిటికీలో చూపిస్తా.
రేయ్
అమ్మకేమో బెమ్మ సస్తాను నా కొడుకేమో ఈడు రాగిపిండాడు.
ఏళ్ళరా రేయ్, టైం చూస్తా ఉండా, 5 నిమిషాల కరెక్ట్గా సర్దిపోయింది తీసుకుని రావాలి ఇస్తాకే.
సరేలే, 1.5 నిమిషం మించితే యా ఊరు.
అది లేట్ అయింది నా కొడక, ఇద్దరిని నరికేస్తా.
అహం
ఈ పొద్దు చెప్పిరా లే, టైం పెట్టుకుంటా బిర్యానీ వచ్చాయి నీ పొద్దు కానీ. సరే అమ్మా.
అహం వాళ్ళ రెడ్డి మాటలు ఆలకించింది బామ్మ దొరసాని పెదరెడ్డి సాని. వరి పరువు పరువున పోతాదమ్మా బామ్మ దొరసాని. వరి నగిరి లోపల చెర వచ్చింది బామ్మ దొరసాని. పెదరెడ్డి సాని. వరి సంక బట్టరా సంక బట్టరా తలారి వాడా తోటి తలారి. అయ్యా
తగలేమ్మా, ఎంచేపులు లేపుకోండి. అదే
అయిపోట్రా.
హో ఉంగరట
అయ్యా అయినా బట్ట అవేమో సంగటి ముద్దులే
కానీ బ్యాగులే గది చేయి పెట్టింది.
కాదు నాయనా, నేను తిత్తులకాయలకెళ్ళి వస్తాడు.
సరే అమ్మా, పోయిస్తామా?
బాబు జాగ్రత్తగా పేసరండి. సర్ది భోజనం కట్టిండా 3 దినాలకి ఎంత పోయింది, 3 నెలలకి ఎంత కూడి కట్టినా
అంత తింటాడమ్మా ఇప్ప.
తింటాడప్ప బాగా తింటి తిని తిని అట్లా వచ్చేసింది, నాకు వెళ్ళిపోయింది. ప్రత్యేకమైన వంటలు 3 కట్టిండా, లెమన్ రైస్, పులోగిరి, చిత్రాన్నం.
ఏంటివే? లెమన్ రైస్, పులిహోర, చిత్రాన్నము మూడు ఒకటే కదా.
తిరుగుబాతులు మార్చినాన్రా, కానగాకు యాపాకు జిల్లడాకు.
ఏంటి వేసినావు? మంచి వంటకాలు చేసినావు. అప్ప ఇవి 80 ఏండ్లు బతుకోడు, 85 ఏండ్లు బతుకుతాడు ఇవి తింటే.
నేను అట్లే బాబు వంటలు చేసేది.
పైన ఖాళీ అయితే నువ్వేందన్నా చూసుకుందాము అని.
సరే భద్రము, భద్రంగా పోయేసి రాండి.
బాయ్.
అట్లే ఇంక కొంచెం మనసులో ఒకటి ఉంది నాకు.
అడుగు, నేను అట్లా నా కొడుకేలే.
ఎట్లా నా కొడుకు బాబు, నాకు 7 మంది కొడుకులు రా.
ఏందో మనిషిలో తెలుసు.
6 మంది కొడుకులకు పెళ్ళిళ్ళు చేస్తే చిన్న కొడుకు వెంకటరెడ్డికి పెళ్ళి కాలేదని చాలా మనసులో బాధ.
ఈ కోరిక నువ్వు చెప్పిందే నేను ఎక్కడ.
ఎక్కడో పోచిపో.
పోవా ఒక ఎడనా ఎద్దుల బేరం పోయేడు ఒక పాపను చూసుకురండి.
అది మాత్రం ఉంటే చాలనా పాప?
అయ్యా అంత మాత్రం కూడా ఇంటికిలే ఉండకూడదు నెత్తినే పాప.
అంటే ఎట్లుండాలంటే నీ ఉద్దేశము మనము చేస్తే చెప్తే ఆ పాప కాలితే చేసేయాలి అట్లే కదా.
చేసేయిల్లా కాలుతో చెప్తే చేత్తో చేయిల్లా రివర్స్.
రివర్సా? నువ్వేమో నీ కొడుకు పెళ్ళి చేస్తావు, మేము ఇట్లే ఉండిపోదమా?
నీకు ఏడని బిడ్డను చూసి చేస్తాలేరా?
నీ కొడుకు అయిపోయి నుంచి నాకు కూడా
లేకుండా ఎవరైనా లవ్ చేస్తాను చూపించి పెళ్లి చేస్తా.
అట్లా వాళ్ళు ఎవరు లేరు. నీ కొడుకు అయిపోయి నుంచి చేస్తావు కదా.
నా కొడుకుకి అయిపోయిన తర్వాత నీకు చేస్తా.
నాకు ఆ పెండ్లాం ఎట్లా ఉండాలంటే
ఎట్లుండల్లా?
నీ మాదిరి ఇట్లా సన్నపుగా వండుకొని లెవెల్గా ఉండకూడదు, నాకు సరిపడదు.
ఇంకెట్లుండల్లా?
ఊర్లో పిల్లనా కొడుకులంతా మా ఇంటి చుట్టుకారమే ఉంటారు.
ఇంకెట్లుండాలి బాబు?
నాకు ఆ బాగేపల్లె పెద్ద ట్యాంక్ ఉండాల, నీళ్ళ ట్యాంకే అంతలా ఉండాల, నల్లగా ఉండాల.
ఏనం పడ్డున్నట్టు
ఎవడన్నా చూస్తే ఎగిరిపడి ఛాయలే నా కొడుకు అట్లే.
దాన్ని గాలికే పోకూడదు అంటారు.
ఈయన పెండ్లాం కల్లే చూడకూడదని.
నా మాదిరి ఉంటే
నీ మాత్రం అంటే పిల్ల నా కొడుకులంతా ఇంట్లోకే.
సర్లే మంచి పాపని తీసుకొస్తాలే.
ఒకవేళ నేను అంతలా పెండ్లామని చేసుకునే మనకేం ఇబ్బంది లే, ఉపయోగమే.
ఏమి ఏం ఉపయోగము?
ఇప్పుడు బోరు కాటికి ఎప్పుడన్నా అప్ప నేను పాత అంటాం.
పోతా అంటే
ఆడగాని బోరు కాడ చూడు ఒక చెట్టు కానీ లేవు, గాలికి పడిపోయినాయి ఉండేటివన్నీ కొట్టేసినాం. ఎప్పుడన్నా అప్ప నేను సేద్యం చేసేటప్పుడు గాలి వాని ఎత్తుకునింది అనుకో, ఆ రూమ్లో ఉండేకి లేదు, అది కూడా పాడు పడిపోయింది.
చేస్తే లేదు డ్రమ్మును దొబ్బుకుందామని
కాదా అదే ఈ ట్యాంకీలో పెండ్లామని చేసుకుంటాం అనుకో,
ఆమె కింద దూరుకోవచ్చనే.
గిన్నె మీద నిలబెట్టేస్తా నా పెండ్లామున. ఈ సిమెంట్ పట్ట లారీలకి వేస్తా చూడు టార్పాలు, అట్లాంటిది పావడ ఒకటి కుట్టిస్తా నా పెండ్లాముక.
కుట్టించి
గిన్నె మీద నిలబెట్టేస్తా, వానికైనా తుంపర పడింది అనుకో, పట్ట కాసిన తెచ్చేది లోపలికి దూరేది ఇద్దరు.
అప్పటికాక ఎగిరిపడిపోయారు.
జోరుగా పడింది అనుకో నేను దూరిపోతా లోపలికి.
సర్లే బాబు.
లోపల ఒక రేణువు నానమ్మ గొబ్బియ్యాలో నిన్నెవరికెత్తామని నేల గౌరమ్మ గొబ్బియ్యాలో నిన్నే ఏడ మెట్టు పెట్టింటేది.
ఇంకా లేట్ నువ్వు పోయేది మెట్లే.
అవునా?
బాబు జాగ్రత్తగా బేసి రండి, భద్రం.
ఇస్తాం బాయ్. పటక్కనలాదే అప్పుడే చెప్పి నవీన్ పటక్క చందవేళ అయిపోయింది నీ కథ అది. రెడ్డి.
రెడ్డి
ఆయ్
మా అమ్మ కట్టింది.
ఎంత టైము?
4:20.
ఎంతసేపటికి రమ్మన్నా నేను?
3 నిమిషాల్లో ఉంటానన్నావు, రమ్మన్నావు.
ఇప్పుడు ఎంత అయింది టైము?
ఆయా 10 నిమిషాలు అయిపోయా.
ఏం చేస్తా అంటే వీరా?
నీకు అట్లా అనుమానం వచ్చిందా?
చెప్పిన పనేమి, నువ్వు చేస్తాన పనేమిరా?
పెద్దమ్మ నేనేమైనా పొరపాటు చేసి నమ్ముతావా? చూడు
ఇంకేందిరా సౌండ్ వచ్చింది పట్టపట్టనే?
గీడు ఎయిరా అవి.
దండోరేస్తానడా?
నీకు ఆ పట్ట పట్ట అనుకుంటివా?
ఏంది అప్పచ్చలు కొట్టినట్టుంటారు కదరా పటక పటకనే.
అమ్మ అద్ద ఇంకోట్లేసి చూడు రెడీగా.
అయితే ఇప్పుడు ఆలస్యం లేక అలాగనే బయలుదేరదామా?
రెడీ సరేనప్పా.
ఆహా, పేరు కల్లరా గౌల రెడ్డిరా పైన మయ్యినాడే. అట్లా తలారి వాణ్ణి వెంట తీసిరా రాఘవలారెడ్డి అయ్యుడు. ఒకటి రెండు మూడు ఆమడల్లిరా రాఘవలారెడ్డి అయ్యుడు. అట్లా పాయటికే తారవచ్చురా రాఘవలారెడ్డి అయ్యుడు.